హాయ్ ఫ్రెండ్స్, ఆనంది ఆదిత్య కోసం కఠినమైన దీక్ష చేస్తూ ఉంటుంది. శివనామాలు జపిస్తూ పూజ చేస్తూ ఉంటుంది. ఆనంది ఆరు బయట కూర్చొని ఆదిత్య కాళ్ళకు పుయ్యవలసిన మందుని శివుని ముందు పెట్టి ఆ శివుని కృప కోసం కఠినమైన దీక్షలో కూర్చొని ఉంటుంది. తన పక్కనే శివునికి ధూపం వేయడానికి అగ్గి పెట్టుకొని కళ్ళు మూసుకొని ఓం నమ శివాయ అని జపిస్తూ ఉంటుంది. ఆనందికి కాస్త దూరంగా స్టెప్స్ దగ్గర ఆదిత్య వీల్ చైర్లో కూర్చొని ఉంటాడు. ఆదిత్య ఆనంది వైపుకి వీల్ చైర్ తిప్పుకొని చూస్తాడు. ఆనంది పక్కనే ఉన్న మండుతున్న అగ్గిలో ఆనంది చీర కొంగు పడి కాలిపోతూ ఉంటుంది. అది చూసిన ఆదిత్య ఒక్కసారిగా షాక్ అవుతాడు. చాలా భయపడిపోతాడు, ఆనంది ఎక్కడ కాలిపోతుంది అని. లే ఆనంది, లే ఆనంది, లే, నీ చీర అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. కానీ ఆనంది పూజలో ఉండడం వల్ల ఆనందికి ఆదిత్య మాటలు వినపడవు. ఆదిత్యకి ఏం చెయ్యాలో తెలియక ఆనందిని కాపాడడానికి ముందుకు కదులుతాడు. కానీ వీల్ చైర్ స్టెప్స్లో నుంచి జారి ఆదిత్య కింద పడిపోతాడు. ఆదిత్య కింద పడినా సరే ఆనందిని కాపాడడానికి లేచే ప్రయత్నం చేస్తాడు. చీర కొంగు కాలిపోతుంది, ఆనందికి ప్రమాదం జరుగుతుంది, ఆనంది కాలిపోతుంది అన్న భయంతో బలంగా ఆదిత్య లేవడానికి ప్రయత్నం చేస్తాడు. ఆదిత్య లేచి నడుచుకుంటూ వెళ్ళి ఆనందిని కాపాడుతాడు. దీంతో ఆనంది సేఫ్ అవుతుంది. ఆదిత్యకు కాళ్ళు వస్తాయి. ఆనంది ప్రయత్నం కూడా సక్సెస్ అవుతుంది. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.